టూర్ వేస్తున్నాడంట గారు. ఆ మధ్య పాదయాత్ర చేస్తా అన్నాడు పెద్దసారి, ఈయన చిన్నసారు. ఏమైందండి ఆ పాదయాత్ర? మర్చిపోయాను. ఏదో పాదయాత్రకి వెళ్తా అన్నాడు కదా ఈయన ఆ మధ్య, పాదయాత్ర చేస్తా దేశ రాష్ట్రం మొత్తం అన్నాడు. ఇప్పుడేంటి మరి ఇదేం టూర్? ఇది టూర్ కథేంటి? కేటీఆర్ జిల్లాల పర్యటన వెనుక ఆంతర్యం ఏమిటి? పార్టీ సిల్వర్ జూబ్లీ విజయవంతం కోసమా? అరెస్ట్ భయంతో సానుభూతి పొందేందుకా? ఓవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఉన్నట్టుండి కేటీఆర్ జిల్లా పర్యటన ప్లాన్ చేసుకోవటంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను విజయవంతంగా చేసేందుకు వెళ్తున్నారా, లేదంటే అరెస్టు భయమా? ఇప్పటికిప్పుడు జిల్లాల పర్యటనకు వెళ్లాల్సిన అవసరం ఏముందని చర్చ నడుస్తుంది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ కార్ రేస్లో తనకు నోటీస్ వస్తుందని గతంలో కేటీఆర్ చెప్పారు. బడ్జెట్లో ఏమీ ఉండదు కాబట్టి అటెన్షన్ డైవర్షన్ కోసం తనకు మరోసారి నోటీసులు ఇస్తారంటూ ఈ నెల 10న telangana భవన్ నిర్వహించిన చిట్చాట్లో కేటీఆర్ చెప్పారు. మరి లొట్టపెట్టి కేసు అన్నాడు కదా ఈయన, ఎందుకు ఎంత భయపడుతున్నాడు? ఇక 27న పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి నాయకులు కార్యకర్తలను సన్నద్ధం చేసేందుకు కేటీఆర్ జిల్లాల పర్యటనకు వెళ్తున్నారని పార్టీ నేతలు చెప్తున్నారు.